దేవుడు మృతుల నుండి లేపిన యేసును, యేసు స్థాపించే నీతిని బట్టి లోకము లెక్క అప్పగించవలసి ఉన్నది. తీర్పు తీర్చి రోజున ఆయన నిర్ణయిస్తాడు అని ఇక్కడ అపోస్తుల కార్యము పదిహేడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో మీరు చదువుకుంటే అక్కడ క్లియర్ గా మనకు తెలుస్తూ ఉంది. తీర్పు దినాన్ని మనల్ని ఎలా నిర్ణయించాడో అక్కడ క్లియర్ గా తెలుస్తుంది. ప్రియమైన బిడ్డలారా, అక్కడ క్లియర్ గా మనకు తెలుస్తుంది. చూడండి, ఇంకొక విషయం మనం చూసినట్టయితే, వ్యర్థమైన మాటల వలన ఎవరును మిమ్మల్ని మోసపరచనీకుడి అని ఎఫెసీ రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఆ ఐదు ఆరు ఆరు ఏడు వచనాల్లో ఇక్కడ మనకి కనబడుతూ ఉంది. వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మల్ని మోసపరచనీకుడి. మనం మోసపోస్తున్నాం, మనం మోసపోవడానికే ఉన్నాం. ప్రియమైన బిడ్డలారా, ఎవడో వస్తాడు, ఎవడో వస్తాడు, నీ పెన్షన్ రాస్తున్నాడంటే ఆధార్ కార్డు పట్టుకుని రా అంటాడు. ఆదివారం చర్చి మానేసి ఆ పింఛను కోసము ఆ ఆ యొక్క ఆధార్ కార్డు పట్టుకుని పరిగెట్టిపోతారు. ఎవరో వస్తారు ప్రియమైన దానికి బిడ్డలారా, ఎవరో వచ్చి నీ ఆధార్ కార్డు పట్టుకుని రామంటున్నారు. ఈ ఆధార్ కార్డు వచ్చి పట్టుకుని వచ్చి చూపించి ఫోటో తీసుకోకపోతే నీకు ప్రతిరోజు ఆ ఉపాధి పని ఉండదంట అనేటప్పటికి ఆదివారం లేదు, శనివారం లేదు, ఆ యొక్క ఆదివారాన్ని పక్కన పెట్టేసి, దేవుని మందిరాన్ని పక్కన పెట్టేసి ఒక ఆధార్ కార్డు తీసుకుని ఫోటో తీయించుకోవడానికి పరుగులు తీస్తూ ఉన్నాం. ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. తొంభై ఐదు సంవత్సరాలు ఉన్న ముసలమ్మ, తొంభై ఐదు సంవత్సరాలు ఉన్న ముసలమ్మ ఒక వ్యక్తి వచ్చి అంటున్నాడు, అమ్మ నీకు నేను వెయ్యి రూపాయలు ఇస్తాను, ఇలా దేవుని యొక్క మందిరానికి నువ్వు వెళ్ళకు, ఎలా ఆదివారం కదా, ఈ ఆదివారం నువ్వు దేవుని యొక్క మందిరానికి వెళ్ళకు, వెయ్యి రూపాయలు ఇస్తాను అని ఆ యొక్క వ్యక్తి అన్నప్పుడు ఆ ముసలమ్మ అంటుంది, అంటే ఆ ముసలమ్మ, సాతానుగాడు కూడా నన్ను మోసగించడానికి నిన్ను పంపించాడా? డబ్బుని వెలవేయడానికి నిన్ను పంపించాడా? నేను డబ్బుకు లోబడిపోతాను అనుకున్నావా? నేను దేవుని యొక్క మందిరానికి మానను. తొంభై ఐదు సంవత్సరాలు ఉన్న ముసలమ్మ.
మూడు సార్లు ఆ వ్యక్తి రప్పించాడు. వెయ్యి రూపాయలు ఇస్తాను అన్నాడు. వెయ్యి కాదు, నువ్వు కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా కూడా నా దేవుని మందిరాన్ని విడిచిపెట్టను, నా దేవుని యొక్క మందిరాన్ని విడిచిపెట్టను. సాతానుగాడు నన్ను మోసగించడానికి ఈ దేవుని యొక్క మందిరాన్ని ఆదివారం నన్ను తప్పించడానికి నిన్ను పంపించాడా? సాతానుగాడు నీలో ఉండి నా దగ్గరికి పంపించాడా? ఓయ్ సాతానా, వెయ్యి రూపాయలకు నేను లొంగిపోను, వెయ్యి రూపాయలకు నేను లొంగిపోను, నా దేవునికి లొంగాను. నా దేవుని యొక్క సన్నిధిలో కూర్చోవడానికి దేవుడు నాకు మంచి ఆరోగ్యము, ఆయుష్ నాకు ఇచ్చాడు. ఈ వెయ్యి రూపాయలకు నేను లొంగిపోయి నీ యొద్దకు నేను ఆ రాను, నా దేవుని మందిరమే నా ఇల్లు అని అయమే ఆ సాక్ష్యం చెప్పింది. ప్రియులందరికీ బిడ్డలారా, ఈ రోజుని ఎవరో రమ్మన్నారని పనులన్నీ పక్కన పెట్టేసి ఆదివారాన్ని దొంగలించి వెళ్ళిపోకండి. ఎవరు వెయ్యి రూపాయలు ఇస్తున్నారంట, వెయ్యి రూపాయల కొరకు నువ్వు ఆధార్ కార్డు పట్టుకుని ఆదివారం రోజుని పరుగులు తీకు. ఆదివారం రోజుని ఆరాధన విడిచిపెట్టి నువ్వు వెళ్ళావంటే ఆశీర్వాదం కోల్పోతున్నావు. నీకు వెయ్యి రూపాయలు రావచ్చేమో బయట, కానీ దేవుని యొక్క రాజ్యంలో నీకు ధనం అనేది ఉండదు. దేవుని యొక్క రాజ్యంలో స్థలం అనేది నీకు ఉండదు ప్రియమైన బిడ్డలారా. అయితే దేవుని కోపము పరలోకము నుండి ఆ బయలుపరచబడుచున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సత్యమును అడ్డగించడానికి ఆ సత్యమును అడ్డగించడానికి సాతానుగాడు ఎన్నో కుయుక్తులు ఎత్తుతూ ఉన్నాడు. వాడు ఎన్నో వలలు వేస్తూ ఉన్నాడు, ఎన్నో గేలాలు వేస్తున్నాడు. ఎందుకనంటే సాతానుగాడు నువ్వు దొరికిపోవడానికి కారణం ఏమిటో తెలుసా? సాతానుగాడికి నువ్వు దొరికిపోవడం కారణం ఏమిటో తెలుసా? దుర్భాషలు మాట్లాడితే ఆ దుర్భాషలకు నువ్వు లోబడిపోతావేమో. నీకు డబ్బని ఆశ ఉందంటే డబ్బుకు లోబడిపోతావేమో. స్త్రీ సాంగత్యము నీకు అలవాటు ఉందేమో, అది నీకు చూపిస్తే అది నువ్వు పడిపోతావేమో. వ్యర్థమైన సినిమా తలంపులు నీకుంటే ఆ సినిమాలు చూపించినప్పుడు దేవుని యొక్క మందిరాన్ని దొంగలిస్తావేమో. ఇవన్నీ కూడా నీకు ఏ తలంపు కలిగి ఉన్నావో ఈ తలంపులోనికి నేను తీసుకుని రావడానికి సాతాను గారు ఎన్నో ప్లాన్లు వేస్తూ ఉన్నాడు దేవుని యొక్క మందిరానికి రాకుండా. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మందిరానికి నువ్వు వస్తే నీ జీవితం బాగుపడుతుంది. దేవుని యొక్క మందిరానికి వస్తే నీ కుటుంబం బాగుంటుంది. దేవుని యొక్క మందిరానికి వస్తే నువ్వు మంచి ఆరోగ్యంగా ఉంటావు. దేవుని మందిరానికి వస్తే దేవుడు మంచి జీవితాన్ని ఇస్తాడు ప్రియమైన బిడ్డలారా. అయితే నువ్వు అనుకుంటూ ఉన్నావేమో ఈ రోజుని దేవుని మందిరానికి వెళ్లకుండా ఆటంకపరుస్తూ ఉన్నావేమో. దేవుని యొక్క మందిరాన్ని ఆటంకపరుచుకుండగా దేవుని యొద్దకు నువ్వు వచ్చిన బట్టి వచ్చినట్లయితే దేవుడు నిన్ను ఎంతగానో దీవిస్తాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకని ఈ మాటలు మీకు చెప్తూ ఉన్నానంటే, పరలోకం నుండి భూలోకానికి దేవుని యొక్క కోపము మన మీద ఉండకుండా ఉండాలి అని అనుకుంటే మనమందరము కూడా సత్యముతో మాట్లాడాలి, సత్యాన్ని బోధించాలి, సత్యమైన మాటలు మనం మాట్లాడి సత్యమైన మార్గంలో మనం నడవాలి, సత్యమైన జీవితాన్ని మనము జీవించాలి. అప్పుడే దేవుని కుమారులుగాను కుమార్తెలుగాను ఉంటామని కోరుకుంటూ నా మాటలను ముగిస్తూ ఉన్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక. ఇక్కడ ప్రియమైన బిడ్డలారా, మనము మూడు మూడు విషయాలు మనం చూసాం. ఏంటి అంటే, దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచు ఉన్నది. రెండవదిగా, ఆదిలోని మానవాళి దేవుని ఎరిగి ఆయనతో సహవాసం చేసి ఆ దేవునికి దూరం అయిపోయారు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, మూడోదిగా మనం చూసినట్లయితే ఆ ఆజ్ఞకాలమున దేవుడు చూసి చూడనట్టుగా ఉన్నాడు. నాలుగో విషయముగా మనం చూసినట్లయితే, వ్యర్థమైన మాటల వలన ఎవడునూ మిమ్మును మోసపరచనీకుడి అని ఎఫెసు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో మనము నేర్చుకున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము రోమా పత్రికలలో నుండి మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనములో కొన్ని మాటలు మనము ధ్యానించుకున్నాం. ఈ మాటలు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి.